హాయ్ ఫ్రెండ్స్, శివమయం ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ధృతి తుమ్మల. ఇవాళ నాతో పాటు మన శశాంక్ కుమార్ తుమ్మల గారు కూడా ఉన్నారు. ఈరోజు మేము శ్రీశైలంకి దగ్గరగా దట్టమైన నల్లమల అడవుల్లో రహస్యంగా ఉన్న ఒక అమ్మవారి గుడిని మన శివమయం ఛానల్ ద్వారా తెలియచేస్తున్న ప్రత్యేక కథనం. ఎవరైనా మన శివమయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయగలరు. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే మన శివమయం నుండి వచ్చే వీడియోస్కి నోటిఫికేషన్ రాగలదు. శ్రీశైలంలో ఓ రహస్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో మహిమగల ఓ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడి అమ్మవారి నుదుట బొట్టు పెట్టి ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని నమ్మకం. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండడం ఇక్కడ విశేషం. ఒకప్పుడు కేవలం ఇక్కడి పర్వత ప్రాంతంపై ఉండే గూడెం ప్రజలు మాత్రమే మల్లన్నను దర్శించుకునేవారు. పల్లవులు, విజయనగర రాజులు తదితరుల పాలనలో ఈ క్షేత్రం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్విత ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరిదేవి ఆలయం.
శ్రీశైలం కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్య ఇష్టకామేశ్వరిదేవి ఆలయం ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఇక్కడికి ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్లలేని ఈ ప్రదేశానికి శ్రీశైలం నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీపులు మాత్రమే నడుస్తాయి.
నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్.
అక్కడ ఫారెస్ట్ అధికారుల అనుమతితో జీపులు లోపలికి వెళతాయి. ప్రతిరోజు పరిమిత సంఖ్యలో అనుమతి ఉంటుంది. రోజుకి 120 టికెట్స్ మాత్రమే అటవీశాఖ వారు ఇస్తున్నారు. అందులో 16 టికెట్స్ ఆన్లైన్లో లభ్యమవుతాయి. మిగతా 104 టికెట్స్ కూడా క్యూ లైన్లో నిలబడి మాత్రమే తీసుకోవాలి. తప్పకుండా ఏదైనా ఐడెంటిటీ కార్డు ఉండాలి. ఒకరికి 3 టికెట్స్ మాత్రమే ఇస్తారు. టికెట్ తీసుకునే వ్యక్తి తప్పకుండా వారితోనే ఆ రోజు ప్రయాణం చేయాలి. టికెట్ ధర ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు. ఈ ఆఫీస్లో ఎటువంటి రికమెండేషన్ ఉండదు, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ పనిచేయదు. కేవలం టికెట్స్ క్యూ లైన్లోనే తీసుకోవాలి. ఈ టికెట్స్ దోర్నాల మార్గంలో శిఖరేశ్వరం దగ్గర ఉన్న ఫారెస్ట్ చెక్పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు. ప్రతిరోజు గుడికి వెళ్లే వాహనాలు ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, శివమయం ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ శశాంత్ కుమార్ తుమ్మల. ఎవరైనా మన శివమయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయగలరు. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే మన శివమయం నుండి వచ్చే వీడియోస్కి నోటిఫికేషన్ రాగలదు. శ్రీశైలంలో పరమ పవిత్రమైన మల్లన్న, భ్రమరాంబిక మాతల దర్శనమే కాకుండా నల్లమల అడవుల్లో మనకు తెలియని ఎన్నో దేవాలయాలు దాగి ఉన్నాయి. ఇక్కడి స్థానికుల కథనం ప్రకారం ఈ అడవుల్లో సుమారు 500 శివలింగ క్షేత్రాలు ఉన్నట్లు తెలుస్తుంది.
కానీ అక్కడికి చేరుకోవడం మాత్రం అసాధ్యం. ఎంతో గుండె ధైర్యం ఉంటే తప్ప ఇక్కడి ప్రాచీన ఆలయాలను అన్వేషించే సాహసం ఎవ్వరూ చేయరు. ఇక్కడ మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్విత ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరిదేవి ఆలయం.
అమ్మవారి ఆలయానికి 1 కిలోమీటర్ ముందు వరకే జీప్స్ పర్మిషన్ ఉంటుంది. అక్కడి నుండి పచ్చటి చెట్ల మధ్యలో, పక్షుల కిలకిల ధ్వనుల మధ్య కాలినడకన అమ్మవారి గుడికి చేరుకోవాలి. మార్గ మధ్యలో వినాయకుని విగ్రహం ఉంటుంది. దర్శనం చేసుకుని అమ్మవారి గుడికి చేరుకోవాలి. ఈ మార్గం మధ్యలో గిరిజనులు కొన్ని ఆయుర్వేదిక్ మూలికలు.
భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడ మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరిదేవి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకున్న ఎటువంటి కోరికలు అయినా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో ఓ చేతిలో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్లు అమ్మవారు కనిపిస్తారు. ఓ గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగు మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక భావనను పెంచుతుంది.
ఫ్రెండ్స్ అందరూ ఈ వీడియో నచ్చితే లైక్ మరియు కామెంట్ పెట్టగలరు.